అండి, welcome to GrandMa channel. ఈరోజైతే ఈ సమ్మర్లో ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం ఎక్కడన్నా టూర్స్ కానీ లేదా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కానీ వెనకాల మనం ఫుడ్ తీసుకువెళ్తాం కదండి. సో అలా ఫుడ్ తీసుకెళ్ళి ట్రావెల్ చేసినప్పుడు ఇలాంటి ఫుడ్స్ అయితే, ఇలాంటి రెసిపీస్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ పావు గ్లాస్ బియ్యంకి అర లీటర్ పాలు అయితే మేము తోడు పెట్టామండి. అది కూడా రైస్లోనే తోడు పెట్టాలి. ఫస్ట్ అయితే ఫస్ట్ రైస్ని కుక్ చేసుకొని చల్లారిన తర్వాత పాలల్లో తోడు పోసేసి ఆ పాలని డైరెక్ట్గా రైస్లో కలిపేయాలి. కలిపేసి నెక్స్ట్ మార్నింగ్ చూపిస్తాం చూడండి. ఇలా అయితే మొత్తాన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేయాలండి. డే మొత్తం అంటే నైట్ టైం తోడుకుంటుంది కదా. సో ఇలా చేస్తేనే ఒక టూ డేస్ కానీ లేదా వన్ డే కానీ ఖచ్చితంగా ఈ రైస్ అయితే ఉంటుందండి, కంపల్సరీగా అయితే ఉంటుంది. ట్రావెల్ టైం అయితే చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. సో మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట మనం తాలింపు వేసుకుందాం. తాలింపుకి ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకొని ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, క్యాషు, అలాగే వేరుశనగపప్పు, చిల్లీ, కరివేపాకు ఇవన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసేసి మొత్తం ఫ్రై చేసేయాలండి. మనం మామూలుగా తాలింపు వేసుకుంటాం కదా, దీంట్లో అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో లాస్ట్ అండ్ ఫైనల్గా కర్రీ లీఫ్ అయితే యాడ్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానని చెప్పా కదా. ఇప్పుడు రైస్ చూడండి, పెరుగు అన్నం, పెరుగన్నం ఇలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మనం వేసిన తాలింపునైతే యాడ్ చేయడమే. ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఈ సమ్మర్లో చాలా మన బాడీని చాలా కూల్ చేస్తుంది ఇలాంటి రెసిపీస్ తింటే. ఈ అన్నం కొంచెం గట్టిగా ఉందంటే కావాలంటే పెరుగు అయితే కలుపుకొని తినొచ్చండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇలా చట్నీ కానీ ఆనియన్ అయితే ఇంకా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.